అండి. మటిక్కాయ అంటే గోరుచిక్కుళ్ళతో కర్రీ అండి, పులుసు కూర. ఇది వచ్చి ఒక పెద్ద ఉల్లిపాయ అండి, టమాటాలు వచ్చి ఒక 3, కొత్తిమీర, తాలింపు గింజలు, కొబ్బరి పౌడర్ అండి నేను చేసి పెట్టుకుంటాను ఎప్పుడు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి. ఇవి పక్కన వచ్చి గోరుచిక్కుళ్ళు ఉడకబెడుతున్నానండి, పావు కిలో. దీంట్లో కొంచెం కందిపప్పు ముందు వేసి ఉడకబెట్టాను, తర్వాత ఇవి వేసాను అనమాట. పులుసు కూర కదా, త్వరగా అవ్వాలి అంటే ఇలా చేసుకుంటే త్వరగా అయిపోయింది అనమాట. ఇక వేస్తున్నా ఉండండి. ఇదిగో దీంతో 3 అండి, 3 వేసుకుంటే సరిపోయిద్ది. శనగ నూనె మనం ఎదురుగా ఉంటే ఫుల్ మంట పెట్టేసుకుంటే త్వరగా అయిపోయిద్ది అనమాట. ఫుల్ మంట పెట్టుకోవటంలో కొంచెం మనం ఎదురుగా ఉంటాం కాబట్టి వేగుతూ ఉంటే ఇంక అన్నీ వేసుకుంటూ ఉండటమే. కరివేపాకండి, ఈ సగం వేగాలండి, కొంచెం వేగేలోపు సాల్ట్ వేస్తే త్వరగా వేగిపోయిద్ది అనమాట. ఒక స్పూను కొంచెం సరిపోయిద్దండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి అర స్పూను చాలు, పావు కిలోకి సరిపోయింది.
సగం వేగిందండి ఉల్లిపాయ. ఇప్పుడు టమోటా వేస్తున్నాను. టమోటా తొందరగా మగ్గాలంటే కారం వేసుకోవాలి, పసుపు కొంచెం, కారం చాలండి. కొబ్బరి పొడి వచ్చేసరికి ఇదండి చాలు. ఇదిగోండి ధనియాల పొడి. ఈ గ్లాస్తో కందిపప్పు ఇంతవరకు వేసానండి, సగానికి కొంచెం ఎక్కువ వేసాను అనమాట. కందిపప్పు ఏదన్నంటే దినుసులు వేసుకుంటే బాగుంటుందండి, శనగపప్పు కానీ కందిపప్పు కానీ. అచ్చ ఒట్టే కర్రీ చేసుకోకుండా త్వరగా వేగాలి అంటే ఫుల్ మంట పెట్టి కలబెడుతూ ఉండాలండి. పులుసు కూరలు కదా, అయిపోయింది. ఒక పావు గంటలు అయిపోయిద్దండి కర్రీ అంతా కూడా. ఇది ఎక్కువ టైం పట్టదు. సిమ్లో పెట్టుకుంటే అరగంట పడుతుంది. ఉప్పు కారం వేసాం కాబట్టి సగం వేగిందండి. ఇంకా మటికాయ వేసేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలండి, కొత్తిమీర.
టమాటా ఊరికనే మగ్గిపోయిద్దండి. ఇవి కూడా ఉడికిపోయాయి ఆల్మోస్ట్. మటిక్కాయ ఉడికిపోయింది, పప్పు ఉడికింది. ఇదిగోండి, పక్కన ఉంచాం కాబట్టి త్వరగా ఉడికిపోయాయి అన్నమాట, త్వరగా అయిపోయిద్ది అన్నమాట. కొంచెం వాటర్ వేసుకుంటే బాగుంటుంది, రొట్టెకి, చపాతీ, రైస్కి దేనికైనా బాగుంటుందండి కర్రీ. గోరుచిక్కుళ్ళు ఇలా చేసుకోవడం బాగుంటుంది టేస్ట్. వాటర్ గ్లాస్ పోసానండి. కొంచెం ఉడికితే సరిపోయిద్దండి. ఈ వాటర్ కొంచెం తగ్గితే ఇంకా పూర్తిగా ఉడికిపోయిద్ది. టమోటా తొందరగానే మగ్గిపోయిద్దండి, ఎక్కువ టైం ఏం తీసుకోదు. ఇదిగోనండి కర్రీ కరెక్ట్ 5 మినిట్స్లో అయిపోయిందండి. అంతా కూడా అరగంటలో అయిపోయిద్ది అనమాట కర్రీ చేయటం. మనం చేసే విధానంలో ఫాస్ట్, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి పర్ఫెక్ట్గా వేసిన వరకు. మనం పావు కేజీకి ఇలా వేసుకోవాలి, అర కేజీకి అని మనం లెక్క పెట్టుకుంటే కొలతలు కరెక్ట్గా సరిపోతాయండి. మళ్ళీ వేయవలసిన పనే ఉండదు అనమాట. అయిపోయిందండి కర్రీ చూడండి. ఇదిగోండి, ఇంక ఈ వాటర్ సరిపోయిద్దండి. ఇందాక నేను గ్లాస్ వాటర్ పోసే కదా, అంతకుముందు పోసినవి కాక గ్లాస్ వాటర్ పోసాను అనమాట. సరిపోయింది చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. బాయ్ అండి, thank you for watching.